చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు.
వాళ్ళతో పాటు లక్ష్మణ్ గారు బంగారు వీళ్ళు ఉండేవారు అనమాట. ఆ సంవత్సరం తర్వాత అందరూ వచ్చారు, అది సహజం. అది ఫస్ట్ అప్పటి నుంచి కూడా నాకు లక్ష్మణరావు గారు తెలుసు. ఎందుకంటే 82లో కూడా ఫస్ట్ షరీఫ్ గారు ఉండేవారు అన్న మన కలర్ హాస్పిటల్ దగ్గర. తర్వాత కేఎల్ నగర్ లో మక్కిన్ ప్రసాద్ గారు టీడీపీలో ఫస్ట్. ఏనా అని మీరేం బాధపడకూడదు, అంటే ఆయన అంత సీనియర్ అని చెప్పబోతున్నా. కనుక అప్పటి నుంచి కూడా నాకు లక్ష్మణరావు గారు తెలుసు. అసలు ఆయన అయితే ప్రతి వ్యక్తికి పని చేయి చేయకపో ముందు నేనున్నానని ముందు భరోసా ఇస్తాడు, ఏ పార్టీకైనా సరే, ఒక టీడీపీకే కాదు. ఇక్కడ నేను ఒక్కసారి జోహార్ లక్ష్మణరావు గారు, జోహార్ లక్ష్మణరావు గారు, జోహార్ లక్ష్మణరావు గారు.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని నీ బరువు నీ పరువు మోసేది.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, ఒట్టు రాల్చుకుంటుంది.
ఈ ప్రాంతంలో 1982 నుంచి ఈ ప్రాంతంలో తెలుగుదేశం జెండా ఎగరేసిన సీనియర్ నాయకులు చొక్కర లక్ష్మణరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా 46, 47 డివిజన్ల ఆధ్వర్యంలో ఆయన ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్న రెండు డివిజన్ల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా జనసేన బీజేపీ కూటమి సభ్యులందరికీ, నాయకులందరికీ, స్థానిక పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో చొక్కర లక్ష్మణరావు గారి సేవలు వర్ణించలేనివి. ఆయన లేని లోటు ఈ ప్రాంతంలో మా పార్టీకి తీరని లోటుగా భావిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆయన కుటుంబ సభ్యుల్ని ఆ భగవంతుడు ప్రశాంతంగా ఉండాలని దీవిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వివిధ డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
గట్టిగా చెప్పండి.
ఈరోజు చొక్కర లక్ష్మణరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా, మరి చొక్కర లక్ష్మణరావు గారు అంటే ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజుల్లో వారు మాకు సీనియర్లు, మాకు మార్గదర్శకులు, వారు అడుగుజాడల్లో నడిచినటువంటి వాళ్ళం మేము. ఆ రోజుల్లో మాకు చేయందిచ్చి మేము అధ్యక్షుడిగా మమ్మల్ని నిలబెట్టి ఆయన సీనియర్ నాయకుడిగా అర్బన్ లో పోస్ట్ తీసుకొని మమ్మల్ని ఇక్కడ ఈ రోజు ఇంత పార్టీ డివిజన్లు, ఈ రెండు డివిజన్లు ఇంత బలంగా ఉన్నాయంటే అలాంటి నాయకుల వల్లనే ఈ రోజు ఇంత బలంగా ఉన్నాయి. ఆ రోజు ఆ వేసిన పునాదిని మేము అలా కాపాడుకుంటూ వచ్చాము. ఆ పునాది మీద అట్లా మేము నడుచుకుంటా అంచెలంచెలుగా ఎదుగుతూ డివిజన్ అధ్యక్షుడి నుంచి కార్పొరేటర్ స్థాయికి ఈ రోజు వచ్చామంటే అలాంటి నాయకుడు ప్రథమ వర్ధంతి ఈ రోజు 46, 47 డివిజన్ కమిటీ తరపు నుంచి, అలాగే మా మిగతా డివిజన్ నాయకులు, కూటమి నాయకులు, జనసేన కానీ బీజేపీ కానీ, మా తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు, ఇంకా నాయకులు, కార్యకర్తలు లక్ష్మణ గారి మీద అభిమానంతో విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు మావాడు అంటే కష్టం అంతా
ఎవరున్నారు చూడు ఇంకా బుడే ఏ బుడే
4-5 రోజుల నుంచి కష్టం అంతా మనోడు చేశాడు.
భోజనం ఒకటి ఇచ్చినప్పుడు తీసుకుని సరిపోతుంది. మీరు ఎవరు?